హలో ఫ్రెండ్స్, నన్ను కొంతమంది సింగపూర్లో IT jobs కాకుండా నాన్ IT jobs ఉంటాయా, ఉంటే ఎలాంటి జాబ్స్ ఉంటాయని అడుగుతున్నారు అనమాట. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ వీడియో అయితే చేయటం జరుగుతుంది. సింగపూర్లో నాన్ IT jobs ఉంటాయి, కాకపోతే ఏంటంటే సింగపూర్లో ఎక్కువ జాబ్స్ సాఫ్ట్వేర్ జాబ్సే ఉంటాయి. సాఫ్ట్వేర్ జాబ్స్ కాకుండా నాన్ IT jobs ఏముంటాయి అంటే మెయిన్గా చెప్పుకోవాల్సింది కన్స్ట్రక్షన్ వర్కర్స్ అన్నమాట. అంటే ఇక్కడ సింగపూర్లో కన్స్ట్రక్షన్ బాగా జరుగుతుంది, అంటే సిటీ అనేది ఎప్పటికప్పుడు ఎక్స్పాండ్ అవుతా పోతా ఉండిద్ది. సో దానికోసం అని చెప్పేసి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఈ కన్స్ట్రక్షన్లో కూడా ఏంటంటే కన్స్ట్రక్షన్ సంబంధించిన వర్క్ మొత్తం కూడా ఏంటంటే అంతా పనోళ్ళు వస్తారనమాట. మన ఇండియా నుంచి కానీ బంగ్లాదేశ్ నుంచి అంతా వర్కర్స్ వచ్చి ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొత్తం కూడా వాళ్ళే ఉంటారన్నమాట. ఎందుకంటే సింగపూర్ లోకల్ వాళ్ళు అంతలా హార్డ్ వర్క్ చేయలేరు అనమాట. అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఇవన్నీ చూసుకుంటే వర్క్ అనేది చాలా హార్డ్గా ఉండుద్ది. సో అలాంటి వర్క్ ఏంటంటే సింగపూర్ లోకల్ వాళ్ళు చేయలేరు. సో అందుకోసం అని చెప్పేసి బయట దేశాల నుంచి తీసుకొస్తారు. బయట దేశాల నుంచి కూడా ఏంటంటే మెయిన్గా తీసుకొచ్చేది ఇండియా నుంచి, బంగ్లాదేశ్ నుంచి తీసుకొస్తారు. ఎందుకు తీసుకొస్తారంటే తక్కువ శాలరీ తక్కువ శాలరీస్తో వచ్చేవాళ్ళు ఎవరా అంటే ఇండియా వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళే వస్తారనమాట. అందుకే ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్కర్స్ మొత్తం కూడా మన ఇండియా వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళే ఉంటారు. సో కన్స్ట్రక్షన్ వర్క్ అంటే ఇంకా కన్స్ట్రక్షన్లో సంబంధించిన ఏవైనా అంటే ప్లాస్టింగ్ చేసేవాళ్ళు కానీ, గోడలు కట్టేవాళ్ళు, ఇంకా దాంట్లో ఎలక్ట్రీషియన్స్ ఉంటారు. అంటే కరెంట్ తీగలు వేయటం కానీ, ఇంకా దాంట్లో పైపు లైన్స్ కానీ వీళ్ళంతా కూడా ఏంటంటే మన ఇండియా వాళ్ళే ఉంటారు. ఇండియా వాళ్ళలో కూడా మెయిన్ ఏంటంటే తమిళ వాళ్ళు ఎక్కువ ఉంటారు, తర్వాత మన తెలుగు వాళ్ళు, ఇంకా తక్కువ మంది ఏంటంటే నార్త్ వాళ్ళు ఉంటారు. తర్వాత ఎవరు ఉంటారంటే బంగ్లాదేశ్ వాళ్ళు ఉంటారు అనమాట. అంటే మన ఇండియా తర్వాత బంగ్లాదేశ్ వాళ్ళు కూడా వాళ్ళకి అక్కడ శాలరీలు తక్కువగా ఉంటాయి. అందుకని సింగపూర్లో కొంచెం అక్కడితో పోలిస్తే డబ్బులు కొంచెం ఎక్కువ సంపాదించుకోవచ్చు అని ఆ బంగ్లాదేశ్ వాళ్ళు కూడా ఏంటంటే ఇక్కడ ఇక్కడ డబ్బులతో పోలిస్తే తక్కువ శాలరీస్కి వాళ్ళు కూడా వస్తుంటారు అన్నమాట. సో అందువల్లే ఈ రెండు కంట్రీస్ వాళ్ళు అయితే ఎక్కువ కన్స్ట్రక్షన్ వర్క్ లో ఉంటారు. సో ఈ కన్స్ట్రక్షన్ వర్క్ తో పాటు ఏంటంటే రోడ్డు కన్స్ట్రక్షన్ అనమాట. అంటే ఇక్కడ సింగపూర్లో ఎప్పటికప్పుడు రోడ్లన్నీ కూడా రిపేర్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే ఇక్కడ రోడ్లన్నీ ఎప్పుడు క్లీన్ గా ఉండాలి. సో ఎక్కడైనా డ్యామేజ్లు ఉన్నా కానీ ఆ డ్యామేజ్లు మొత్తం ఎప్పటికప్పుడు రిపేర్ చేస్తుంటారు కాబట్టి సిటీ మొత్తం. సో రోడ్ కన్స్ట్రక్షన్ కూడా ఎక్కువ మంది వర్కర్స్ కావాలి. ఆ వర్కర్స్ కూడా ఏంటంటే మన ఇండియా వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు వస్తారు. ఇంకా వీటితో పాటు ఏంటంటే సింగపూర్లో ఎలా ఉండిద్ది అంటే మెట్రో అనేది మొత్తం అండర్ గ్రౌండ్ మెట్రోనే ఉండిద్ది అనమాట. అంటే అండర్ గ్రౌండ్ మెట్రో అంటే భూమి లోపల ఉండిద్ది అనమాట. అది కూడా ఎలా ఉండిద్ది అంటే సపోజ్ ఇప్పుడు మనం ఒక పది అంతస్తుల బిల్డింగ్ తీసుకుంటే ఆ బిల్డింగ్ ఎంత హైట్ ఉందో అంత లోతున కింద ఉంటాయి అనమాట మెట్రో స్టేషన్స్ మొత్తం కూడా. అంటే లోపలే భూమి లోపల అంత లోతులోంచి ట్రైన్స్ వెళ్ళిపోతా ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ కొన్ని వందల స్టేషన్స్ ఉంటాయి అన్నమాట. ఈ స్టేషన్స్ మొత్తం కట్టడానికి చాలా మంది వర్కర్స్ అవసరం అవుతుంటారు. కొత్త కొత్త స్టేషన్లు కడుతుంటారు. అంటే సిటీలో ఏంటంటే వందలాది స్టేషన్స్ ఉంటాయి. వాటితో పాటు ఇంకా ఎక్కడన్నా కనెక్షన్లు మిస్ అవుతే ఆ కనెక్షన్లు కూడా కనెక్ట్ చేయడానికి ఏంటంటే ఇక్కడ ఇంకా ఎక్కువ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట. మెట్రో స్టేషన్స్ కూడా కొత్తగా. సో వాటి కన్స్ట్రక్షన్ లో కూడా మన ఇండియా వాళ్ళు ఎక్కువ ఉంటారు. వీటితో పాటు అంటే ఇప్పటి వరకు చెప్పుకుంది కూడా మనం కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో వర్కర్స్ కావాలి, ఆ వర్కర్స్ కూడా ఇండియా నుంచి వస్తారు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇండియా నుంచి కొన్ని ఏజెన్సీస్ ఉంటాయి అనమాట. సో ఆ ఏజెన్సీస్ కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళే మిమ్మల్ని అక్కడ రిక్రూట్ చేసుకొని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ క్లయింట్స్ అయితే డిప్లాయ్ చేస్తారు. సో కాకపోతే ఏంటంటే ఆ ఏజెన్సీ అనే వాళ్ళు మీ మీద కొంత కమిషన్ తీసుకుంటారు, అంటే ఇక్కడ తీసుకుంటారు, మీ దగ్గర కూడా కొంత కమిషన్ తీసుకుంటారు. కాకపోతే మీరు చేయాల్సింది ఏంటంటే వాళ్ళు మీకు ఎగ్జాక్ట్ గా మీకు ఎలాంటి మోసం జరగకుండా, ఎలాంటి ఫ్రాడ్ జరగకుండా మీకు జాబ్ ఇప్పిస్తారా లేదా అనేది మాత్రం మీరు దాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. సో ఇదన్నమాట కన్స్ట్రక్షన్ ఫీల్డ్కి సంబంధించింది. కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా ఇక్కడ కొన్ని కెమికల్ ఫ్యాక్టరీస్ కానీ లేకపోతే ఎలక్ట్రికల్ ఫ్యాక్టరీస్ కానీ ఉంటాయి అనమాట. సో దాంట్లో సంబంధించిన వర్కర్స్ అనమాట. అంటే దాంట్లో కూడా వర్క్లు ఉంటాయి కదా, అంటే హార్డ్ వర్క్లు. అంటే ఎక్కువగా అంటే మనం తెలుగులో చెప్పాలంటే ఇక్కడ మన ఇండియాలో ఈ కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు కానీ లేకపోతే ఎలక్ట్రికల్ మెకానికల్ వర్క్ చేసే వాళ్ళు కానీ ఉంటారు కదా, అట్లనే ఇక్కడ కూడా కొన్ని కెమికల్ ఫ్యాక్టరీస్, ఎలక్ట్రానిక్ సంబంధించిన కొన్ని కంపెనీస్ ఉంటాయి అనమాట. దాంట్లో పనిచేసే వాళ్ళు కూడా ఇక్కడ అవసరం అవుతుంటారు. వాళ్ళు కూడా ఎక్కువ ఇండియా నుంచే వస్తుంటారు అనమాట. అంటే ఎలక్ట్రికల్ వర్క్ అంటే ఎలాంటి వర్క్ అంటే ఇక్కడ అన్ని ఇక్కడ తయారు చేయరు, పక్క దేశాల నుంచి ఎక్కువ చైనా నుంచి ఇట్లా నుంచి వస్తుంటాయి అనమాట. చైనా నుంచి కానీ మలేషియా నుంచి ఇండియా నుంచి ఎలక్ట్రికల్ గూడ్స్ అన్ని వస్తుంటాయి. సో వాటికి సంబంధించిన రిపేర్స్ ఉంటాయి అనమాట. ఇక్కడ రిపేర్ వచ్చిందంటే వాళ్ళు ఒక వన్ ఇయర్ అటు వారంటీ ఇస్తారు మనం ఏదైనా ఎలక్ట్రికల్ గూడ్స్ కొన్నా. సో అప్పుడు ఆ వారంటీ లోపల ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా దాన్ని రిపేర్ చేయడానికి ఏంటంటే వర్కర్స్ కావాలి. ఆ వర్కర్స్ కూడా ఎక్కువ ఎవరు వస్తారంటే మన ఇండియా వాళ్ళే వస్తారనమాట. అంటే ఇక్కడ సపోజ్ ఫ్రిడ్జ్లు కానీ ఏసీలు కానీ లేకపోతే ఎలక్ట్రికల్ కుక్కర్స్ ఇంకా గ్యాస్ స్టవ్లు ఇలాంటి అన్నిట్లో కూడా ఏంటంటే రిపేర్ చేసేవాళ్ళు మొత్తం కూడా మన ఇండియా వాళ్ళే వస్తారనమాట. సో దీంతో పాటు కెమికల్ ఫ్యాక్టరీస్ లో ఇక్కడ కెమికల్ కి సంబంధించిన లేబర్స్ కూడా ఏంటంటే, లేబర్స్ అంటే I mean work చేసేవాళ్ళు అనమాట. వాళ్ళంతా కూడా ఏంటంటే మన ఇండియా నుంచి వస్తారు. వీటితో పాటు ఇప్పుడు రెండు కేటగిరీస్ అయిపోయినాయి. అంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అయిపోయింది, నెక్స్ట్ ఎలక్ట్రికల్ కానీ కెమికల్ కానీ ఈ రెండు ఫీల్డ్స్ అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ షిప్ యార్డ్ అనేది పెద్దదన్నమాట. సింగపూర్లో షిప్ యార్డ్ అనేది ప్రపంచంలో చూసుకున్నట్లయితే రెండోది వస్తుంది అనమాట. అంటే దుబాయ్ షిప్ యార్డ్ ఒకటి ఉంది, ఇది కూడా ఉంది. సో ఇప్పుడు ప్రీవియస్ గా అయితే సింగపూర్ షిప్ యార్డ్ అనేది ప్రపంచంలోనే పెద్ద షిప్ యార్డ్ అనమాట. మేబీ ఇప్పుడు షిప్ యార్డ్ సెకండ్ స్థానానికి వెళ్ళిపోయింది అనుకుంటా. ఈ షిప్ యార్డ్ లో కూడా ఏంటంటే గూడ్స్ అన్నీ వస్తుంటాయి అనమాట. చైనా నుంచి కానీ, ఇండియా నుంచి, మలేషియా నుంచి, థాయిలాండ్ నుంచి, ఇంకా ఇండోనేషియా నుంచి, ఇట్లా పక్క కంట్రీస్ నుంచి అన్ని కూడా ఏంటంటే సింగపూర్కి సంబంధించిన అన్ని గూడ్స్ వస్తాయి. ఎందుకంటే సింగపూర్లో కూడా ఏది ఏ పంటలు పండించరు. ఫుడ్ కానించి అన్ని కూడా ఫుడ్ ఐటమ్స్ కానీ, ఎలక్ట్రికల్ ఐటమ్స్ కానీ ప్రతిదీ కూడా ఏ టు జెడ్ పక్క దేశాల నుంచి రావాలన్నమాట సింగపూర్కి. సో అలాంటప్పుడు ఏంటంటే షిప్ యార్డ్లో షిప్పుల ద్వారా వస్తాయి కాబట్టి అవి వచ్చినప్పుడు షిప్పుల నుంచి దించటం, ఎత్తటం కానీ, ఆ వచ్చిన గూడ్స్ని షిప్ యార్డ్ నుంచి సిటీలో తరలించటం, సిటీలోకి వచ్చిన తర్వాత దింపడానికి, ఇలాంటి వాటికి ఏంటంటే ఎక్కువ వర్కర్స్ కావాలన్నమాట. వాళ్ళు కూడా ఏంటంటే మన ఇండియా వాళ్ళే ఎక్కువ ఉంటారు. సో ఈ షిప్ యార్డ్లో ఇలాంటి పనులకే కాకుండా షిప్ యార్డ్లో ఏదైనా మెకానికల్ వర్క్స్ ఉంటాయి అనమాట. షిప్పులకి ఏదన్నా బోల్ట్ ఇవన్నీ బిగించడం కానీ, అంటే ఏదైనా రిపేర్స్ వచ్చినప్పుడు చేయటము, ఇంకా షిప్ యార్డ్లో కొన్ని పనులు ఉంటాయి. సో అవన్నీ చేయటానికి కూడా ఎక్కువ మన ఇండియా నుంచి వచ్చిన వాళ్ళే చేస్తుంటారు. ఇది షిప్ యార్డ్ గురించి. ఇంకా చూసుకున్నట్లయితే కొంతమంది ఏంటంటే అపార్ట్మెంట్లో పనిచేస్తుంటారు అనమాట. అంటే అపార్ట్మెంట్లో ఎలా అంటే అపార్ట్మెంట్ క్లీన్ చేయటం కానీ, దాంట్లో గడ్డి మొత్తం ఎప్పటికప్పుడు కట్ చేస్తుండాలి, ఇంకా వాటికి ఎప్పటికప్పుడు నీళ్లు పెడుతుండాలి, ఇలాంటి పనులన్నీ కూడా ఏంటంటే ఈ అపార్ట్మెంట్లో సంబంధించిన వాళ్ళు కూడా మన ఇండియా వాళ్ళే వస్తారు. వీటితో పాటు ఏంటంటే ఇంకా ఎయిర్పోర్ట్లో చూసుకున్నట్లయితే ఎయిర్పోర్ట్లో కొంతమంది ఇండియా వాళ్ళు వర్క్ చేస్తుంటారు. ఎందుకంటే ఎయిర్పోర్ట్ అనేది కూడా సింగపూర్ ఎయిర్పోర్ట్ చాలా పెద్ద అనమాట. సో ఈ ఎయిర్పోర్ట్లో కూడా ఏదన్నా హార్డ్ వర్క్లు అంటే బాగా ఎక్కువ కష్టపడి చేసే మొత్తం కూడా ఇండియా వాళ్ళే ఉంటారన్నమాట. సో ఇది ఎయిర్పోర్ట్కి సంబంధించి. ఇంకా వీటితో పోల్చుకుంటే ఇంకా పార్కులు ఉంటాయి, ఇక్కడ ఎక్కువ పార్కులు, బీచ్లు ఉంటాయి అన్నమాట. సో వీటిలో పార్కులు కానీ బీచ్లు కానీ క్లీన్ చేయటము, సో దాని మెయింటెనెన్స్ సంబంధించిన వర్కర్స్ మొత్తం కూడా మన ఇండియా వాళ్ళే ఉంటారు. వీటితో పాటు ఏంటంటే ఇక్కడ షాపింగ్ మాల్స్ ఉంటాయి అన్నమాట, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్. ఆ షాపింగ్ మాల్స్ లో పనిచేయడానికి కూడా కొంతమంది వర్కర్స్ కావాలి, వాళ్ళు కూడా ఎక్కువ ఇండియా నుంచే వస్తారనమాట. సో వీళ్ళు ఉంటారు. ఇంకా ఈ షాపింగ్ మాల్స్ తో పోలిస్తే నెక్స్ట్ కేటగిరీ ఏంటంటే హోటల్ మేనేజ్మెంట్ అనమాట. హోటల్లో పనిచేసే వాళ్ళు కూడా ఇక్కడ అంటే కొన్ని ఇండియన్స్ హోటల్ ఉంటాయి. అది కాక ఏంటంటే పక్క దేశాల హోటళ్ళకు కూడా ఏంటంటే కొన్ని కొన్ని వర్క్స్ అనేది ఏంటంటే ఆ దేశంలో దొరకరు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి వాళ్ళు కూడా ఏంటంటే ఇండియా నుంచి తీసుకొస్తారనమాట. సో ఇప్పుడు చెప్పిన ఇవన్నీ కూడా ఏంటంటే ఇక్కడ IT కాకుండా నాన్ ఐటీకి సంబంధించిన వర్కర్స్ అనమాట. సో వీటికి సంబంధించిన అన్ని జాబ్స్ కూడా ఉంటాయి, కానీ ఉంటాయి కానీ మీరు ఎట్లా జాబు తెచ్చుకోవాలనేది కొన్ని ఏజెన్సీస్ ఉంటాయి. నేను ప్రీవియస్ కూడా చెప్పాను. ఆ ఏజెన్సీని మీరు కాంటాక్ట్ అవుతే వాళ్ళు చెబుతారనమాట. సో జాబ్స్ ఇక్కడ ఖాళీగా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళే మీకు కాంటాక్ట్ అయ్యి, సో మాకు ఈ పలాని వర్క్ చేసే క్యాండిడేట్ కావాలి, సో మీరు లేకపోతే డ్రైవర్స్ కానీ, ఇలాంటి ట్రక్ డ్రైవర్స్, లేకపోతే మీరు ఏదైనా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ మీరు వెళ్ళినప్పుడు వాళ్ళకి మీ డీటెయిల్స్ ఇస్తే వాళ్ళు ఏంటంటే ఇక్కడ పొజిషన్స్ ఓపెన్ ఉన్నప్పుడు వాళ్ళు మీకు కాల్ చేసి మీరు తీసుకుంటారన్నమాట. తీసుకునేటప్పుడు వాళ్ళు మొత్తం కూడా చెబుతారన్నమాట టర్మ్స్ అండ్ కండిషన్స్, అంటే ఇక్కడ రూల్స్ రెగ్యులేషన్స్, ఎక్కడ ఎంత శాలరీ ఉండిద్ది, ఇక్కడ అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తారా ప్రొవైడ్ చేయరా, ప్రొవైడ్ చేస్తే ఏమేమి ప్రొవైడ్ చేస్తారు, ఫుడ్ బెడ్ ప్రొవైడ్ చేస్తారా, ఇటువంటి అన్ని వివరాలు కూడా వాళ్ళు ముందే మీకు చెప్పి అక్కడ నుంచి ఇక్కడ తీసుకొస్తారు అనమాట. తీసుకొచ్చేటప్పుడు వాళ్ళు మీ దగ్గర కూడా కొంత కమిషన్ తీసుకుంటారు, అదేవిధంగా ఇక్కడ కూడా కొంత కమిషన్ తీసుకుంటారు. కొంతమంది అయితే తీసుకోరు. మీరు అవన్నీ కూడా డీటెయిల్స్ మీరు కనుక్కోవాలన్నమాట. ఇంకా ఏంటంటే కొన్ని స్కామ్స్ జరుగుతుంటాయి, ఫేక్ కన్సల్టెన్సీలు అట్లా ఉంటాయి. సో వాటి జోలు మాత్రం వెళ్ళొద్దు. సో మీరు వెళ్ళి మీరు కాంటాక్ట్ అయ్యే ఏజెంట్స్ జెన్యున్గా ఉండయా లేదా అవన్నీ డీటెయిల్స్ కూడా కనుక్కోండి. కనుక్కొని మాత్రమే మీరు అయితే జాబ్లో జాయిన్ అయ్యండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thanks for watching this video. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి.